హలో అండి, అందరికీ నమస్తే. ఆషాఢం అనగా మనకు గుర్తొచ్చేది ముందుగా గోరింటాకు అనమాట. తర్వాత ఏంటంటే ఆదివారం గోరింటాకు పెట్టుకుంటాము. అలాగే తొలి ఏకాదశి అనమాట. తర్వాత గిరి ప్రదక్షిణ అనమాట, సింహాచలం గిరి ప్రదక్షిణ. అలాగే పెద్దాపురంలో మరణమ్మ జాతర అండి. అలాగే తొలి ఏకాదశి చేసుకుంటాం కదా. ఆషాఢంలో ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట అండి మనకి. అలాగే ఇప్పుడు ఏంటంటే నేను మునగాకు అనమాట. ఆల్రెడీ నేను మునగాకుతో నేను పప్పు కాంబినేషన్ చేస్తానన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అలాగే మనకు మునగాకులోని మొత్తం మూడు వందల గుణాల ఔషధాలు ఉన్నాయంటండి. అలాంటప్పుడు మనం వదలకూడదు కదా. ఇప్పుడు నేను ఏంటంటే మునగాకుతోని పొడి అనేది చేస్తున్నాను అనమాట. నేను చెప్పినట్టుగా చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మునగాకు మనకి నిత్యం దొరుకుతుంది కాబట్టి నా స్టైల్లో అనేది మునగాకుతోని పొడి చేశానన్నమాట. ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. ఇప్పుడు నేను ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను చేస్తానన్నమాట. ముందుగా ఏంటంటే మునగాకు తెచ్చుకున్నాక ఒక నైట్ వదిలేయాలన్నమాట అండి. వదిలేసి ఆకంతా చూసుకోవాలంటే జాగ్రత్తగా ఏమైనా ఉన్నాయేమో అని చూసుకోవాలన్నమాట. అవి మనం ఇలా కాడలతో కింద దులిపితే చక్కగా మునగాకంతా కూడా వచ్చేస్తుంది అనమాట. అలా వచ్చేసిన మునగాకుని శుభ్రంగా త్రీ టైమ్స్ కడిగేసుకొని ఇలా పేపర్ మీద ఆరవేసుకోవాలండి. పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఆరేసుకుంటే చక్కగా ఆ వాటర్ అంతా కూడా ఆరిపోతుందన్నమాట. ఇలా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను స్టవ్ పై ఇనప కళాయి పెట్టానమాట. అందులో వేయించుకుంటే చాలా బాగుంటుంది పొడికైతే. నేను రెండు కప్పులు ఆకు వేసాను అనమాట. రెండు కప్పులు తగ్గట్టుగా మీకు కొలతలు చెప్తానండి. ఇప్పుడు నేను అస్సలు ఆయిల్ వేయలేదండి. సో చక్కగా వేగిపోయింది అనమాట మునగాకు. చూసారు, ఇలా పట్టుకుంటే మనకి ఇలా పౌడర్లా అయిపోతుంది అనమాట, నలిగిపోతుంది అనమాట చక్కగాను. అప్పుడు మనం తీసేసుకోవాలి. తర్వాత సీక్రెట్ ఐటమ్ ఇదేంటి, టేస్ట్ అని చాలా బాగుంటుందన్నమాట. పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. రెండు కప్పులు ఆకు వేసుకుంటున్నాము మనం, పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. నేను ఏమి వేపినా కూడా ఆయిల్ లేకుండానే వేపుతున్నాను అనమాట. అప్పుడే నిలవ కూడా ఉంటుందండి, బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. వేరుశనగలు వేగిపోయండి, తీసాను. ఇప్పుడు ఏంటంటే ఒక నేను మూడు స్పూన్లు శనగపప్పు అనమాట. అలాగే ఒక నాలుగు స్పూన్లు మినపప్పు వేసాను. మినపప్పు ఎక్స్ట్రా ఒక స్పూన్ వేసానండి. మూడు రెమ్మలు కరివేపాకు వేసాను అనమాట. ఇవి దోరగా వేయించేసుకోవాలండి, అస్సలు మాడకూడదనమాట. చక్కగా కమ్మగా వేపుకోవాలండి. అప్పుడే ఏ పొడైనా కూడా టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇలా సగం వేగిన తర్వాత ఇందులోనూ ఒక స్పూనుతోని జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి రెమ్మలు ఒక ఆరు ఎనిమిది అలా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా లైట్గా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇలా దోరగా వేయించుకున్నాక ఇవి తీసేసానండి. తర్వాత నేను ఒక పదిహేను ఎండుమిరపకాయలు మన కారాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు ధనియాలు వేసాను అనమాట. రెండు కప్పులు ఆకు కాబట్టి పావు కప్పు ధనియాలు అనమాట.
ధనియాలు, ఎండుమిరపకాయలు కూడా వేగిపోయాయి అనమాట అండి. ఇవి ఒక పళ్ళెంలో వేసాక చల్లారి పెట్టుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీలో వేసుకోవాలండి. ఇదిగోండి నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను అన్నీ మిక్సీలో వేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేసాను అనమాట. మరీ మెత్తగా చేసేసుకోకూడదండి. చూసారా ఇలా అనమాట. మనకి ఇలా అయితే పర్ఫెక్ట్ పొడి అనమాట అండి. ఇది ఒక ప్లేట్లో వేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసేసుకోవడమే అనమాట అండి. మనకి అప్పుడప్పుడు ఒక ముద్ద తింటే చాలా మంచిదనమాట అండి. పిల్లలకు కూడా పెడితే చాలా మంచిది. వేడివేడి అన్నంలోని రెండు స్పూన్లు మునగాకు పొడి వేసుకొని, అలాగే రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా ఉంటుంది. ఈ ఆకుపొడి తినని వాళ్ళు కూడా నేను చేసినట్లుగా చేస్తే చక్కగా తింటారనమాట. టేస్ట్ అనేది అమోఘం అనమాట. చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా మంచిదనమాట. ఎందుకంటే మూడు వందల గల ఔషధాలు ఉన్న ఆకుపొడి అనమాట అండి. మొత్తానికైతే ఇది మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి. మరో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.